Janata గ్యారేజ్లో మన ఎన్టీఆర్ అన్న చెప్పినట్టు ఈ నేచర్లో ఏది మన సొంతం కాదు, మనం టెంపరీ మాత్రమే. కొన్నాళ్ళు ఉండడానికి వచ్చాం, ఉండి ఏది డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోదాం, తర్వాత తరానికి ఉన్నది ఉన్నట్టు ఇచ్చేయాలి. సో సేమ్ డైలాగు ఈ ఊరు వాళ్ళు తూచా తప్పకుండా ఫాలో అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఆ రోజు మేము వెళ్ళినప్పటికి ఫుల్ వర్షం పడింది. సో కొంచెం వీడియో బ్లర్గా కనిపించినా సరే ఏమనుకోవద్దు. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. So let's get into the video. Srikakulam నుంచి సుమారు 55 కిలోమీటర్ దూరంలో శ్రీముఖలింగం మండలం కూర్మ గ్రామం ఇది. ఇప్పుడున్న హైటెక్ ప్రపంచంలో ఈ గ్రామంలో ఉండే వారందరూ ప్రకృతి ఒడిలో జీవనం కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ వారికి అస్సలు తెలియదు. వాళ్ళు తినే కూరగాయల నుంచి వాళ్ళు తినే ఫుడ్ వరకు సొంతంగా పండించుకుంటారు న్యాచురల్గా, ఏ పెస్టిసైడ్స్ ఏ ఎరువులు లేకుండా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే తీసుకొచ్చారు కూరగాయలు. చుట్టూ అందమైన కొండలు, పచ్చని పొలాలు, ఊరంతా పెంకుటిల్లు పూరిల్లు. కరెంట్ ఉండదు, టీవీలు మొబైల్ ఫోన్లు అసలే ఉండవు. అచ్చమైన అసలు సిసలైన గ్రామీణ జీవితం వీళ్ళందరిది. ఇవన్నీ ఒక 200 ఇయర్స్ బ్యాక్ ప్రతి ఊరు ఇలానే ఉండేది. ప్రతి పల్లె అందంగా అద్భుతంగా ఉండేది. కానీ ఇప్పుడు జనరేషన్స్ మారుతున్న కొద్దీ జీవన విధానం, విలేజ్ లైఫ్ స్టైల్స్ కూడా మారుతూ వచ్చాయి. కానీ ఈ ఊరు మాత్రం అన్నిటికీ భిన్నంగా ఉంది. కనీస అవసరాలైన రోడ్లు, కరెంటు కూడా ఉండదు. చూడండి, మొత్తం మట్టి రోడ్లే ఉంటాయి. అండ్ ఇక్కడ ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతం ఈ ఊరు. సో ప్లాస్టిక్ అనేది వాడరు. కానీ నేను వెళ్ళిన రోజు అయితే ప్లాస్టిక్ని చూసా, మొత్తం పెంకుటిల్లు పురిల్లే కనిపించాయండి. సిమెంట్ రోడ్లు, కాంక్రీట్ బిల్డింగ్స్, ఎత్తైన భవంతులు, డ్రైనేజీలు చూద్దామన్నా సరే ఎక్కడా కనిపించలేదు ఈ ఊర్లో. ఇంకా ఇంటర్నెట్ సంగతి అంటారా, అసలు వాళ్ళకి బయట ప్రపంచానికి సంబంధమే ఉండదు. వీళ్ళు మొత్తం నేచర్ పైనే డిపెండ్ అయ్యి జీవనం కొనసాగిస్తున్నారు. విలాసాలకు దూరంగా, కంఫర్ట్ జోన్ అంటే ఏంటో కూడా తెలియదు. అలాంటి జనాలు ఇక్కడ ఉన్నారు.
ఇన్ కేసు ఒక ఫామ్లు ఉంటే ఏం చేస్తారు?
పాములు ఉంటే ఏడు చేస్తారు చెప్పండి.
హరే కృష్ణ వాళ్ళ
వచ్చినప్పుడు దీనికేరా గొడవ అయింది.
ఎందుకు?
ఇలా రోడ్డు వేస్తున్నాను నేను. ఇది రోడ్డు వేసినప్పుడు ఈ పొలం గతను వచ్చి మా గట్టు మీద రోడ్డు వేయడం ఏంటి, వేరే రోడ్డు లేదనేసి గొడవ పెట్టాడు కాసేపు. అవి.
అది ఇదే కదరా ఊరు.
చూడండి, చుట్టూ పచ్చని పొలాలు, మొత్తం ఈ ఊరు వాళ్ళే, అందరూ కలిసి పండించుకుంటారు. సో ఒకరిది ఇది ఒకరిది అలా ఏం కాదు. సహజ సిద్ధంగా ఎటువంటి కెమికల్స్ ని వాడకుండా ఈ నేచర్ ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. ప్రస్తుతం 15 కుటుంబాలు, 20 మంది గురుకుల విద్యార్థులు, 14 మంది బ్రహ్మచారులు, మొత్తం కలిపి ఒక 60 to 70 members ఉంటున్నారు ఇక్కడ.
మాది ఎల్లంపేట. ఇంటికి వచ్చాను, ఇంటికి పడదాము. ఇది ఇక్కడ మందిరము.
ఇక్కడ అక్కడ నుంచి షిఫ్ట్ చేసాం. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి
శ్రీకృష్ణ జన్మాష్టమి అయింది కదా మొన్న.
ఎక్కడ అయింది ఇప్పుడు ఒక 9,000 మంది ఎంతమంది వచ్చారు.
9,000 మంది.
అంత ఘనంగా చేశారు.
అవును, అందరికీ భోజనాలు ప్రసాదాలు అన్నీ ఒకసారి దర్శనం చేసుకుందాం మనం.
చూడండి అతను బట్టలు ధరించే విధానం ఎలా ఉందో, ఇక్కడ మొత్తం అలానే ధరిస్తారు. అండ్ ఇక్కడ ఈ ఊరు 2018లో ఇస్కాన్ సంస్థకు చెందిన వేదాంత స్వామి ప్రభుపాదుల వారు అండ్ వారి శిష్యులు ఏర్పాటు చేశారని చెప్పారు. మొదట్లో అతి తక్కువ మందితో ప్రారంభమైంది ఈ కూర్మ గ్రామం. ఇప్పుడు అలా ఒక 60 to 70 members ఉన్నారని చెప్పారు.
అందులో కొంతమంది ఉన్నత చదువులు చదివిన వాళ్ళు, వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు, లక్షల్లో జీతాలు వచ్చినా మొత్తం పొల్యూటెడ్ ప్రపంచానికి విసుగు చెంది ఇలాంటి ప్లేసెస్కి వచ్చి వాళ్ళు మిగతా జీవితాన్ని ప్రశాంతంగా గడుపుదామని వచ్చేసారంట.
ఇప్పుడే ఆ విగ్రహం నేను తీయలే, భయమేసి.
మా వాడు భయపడిన విగ్రహం ఇదేనండి. యాక్చువల్గా అది విగ్రహమో లేదంటే నిజమైన మనిషో అది ఏంటో నాకే డౌట్ వచ్చింది, అందుకే అలా చూస్తున్నా. సో ఇతను గురువు గారు అంట, నాకు పేరు కరెక్ట్గా తెలియదు, మర్చిపోయాను చెప్పారు కానీ. సో వీళ్ళకి నైట్ టైంలో లైటింగ్ ఎలా అంటే ఇందులో దీపాన్ని వెలిగించి ఆ లైటింగ్లోనే వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నారంట.
అండ్
అండ్ ఇంకా ఇక్కడ చాలా ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి కృష్ణ భగవానుడి. అండ్ ఇంకా హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ అనే ఒక పేపర్ సంచులు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ భగవద్గీత అండ్ ఇంకా రామాయణం, ఇంకా చాలా హోలీ బుక్స్ అయితే ఉన్నాయి. ఈ ఫ్రేమ్స్, క్యాలెండర్స్ అండ్ ఈ బుక్స్ మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ చూసారా, ఇది మొత్తం కలప, అడవిలో దొరికే కలప, టేకు, నీలగిరి ఇలా చాలా అయితే ఉన్నాయి. ఎడ్ల బండి కూడా ఉంది. ఏ మాత్రం కూడా పెస్టిసైడ్స్ వాడకుండా అక్కడ చాలా అంటే చాలా న్యాచురల్గా పండించే, సహజ సిద్ధంగా పండించే పంట చెరుకు కనిపించింది. ఇది చూడగానే నాటు చెరుకు అని అనిపించింది. అండ్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. ఈ మట్టిలో చాలా బాగా పండుతాయంట పంటలు. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా పంటలు ఉన్నాయి.
అవుద్ది.
గడ్డి అది వాళ్ళు పెంచుకుంటారు అది.
చూడండి, వినడానికి ఎంత వినసొంపుగా ఉంది కదా ఆ పక్షుల సౌండ్, ఆ నేచరు. ఎంతైనా విలేజ్ లైఫ్ విలేజ్ లైఫే. ఎంత తెలివిగా చూడండి ఈ మిషన్ ఇక్కడ సెట్ చేశారు. మిషన్ కాదు, ఒక ఇన్నోవేషన్ అని అనుకోవచ్చు. అక్కడ బకెట్లను కట్టి అది అలా తిప్పితే ఆ బకెట్లు వాటర్ పైకి తీసుకొస్తుంది అనమాట. ఎంత తెలివో కదా, హ్యాట్స్ ఆఫ్.
ఎంత ప్రకృతిని వదిలి ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది అసలు. ఇంత బాగుంది నేచర్. ఏం చేస్తారా సిటీలోకి వెళ్ళి ఏం చేస్తారు చెప్పండి? ఆ ట్రాఫిక్ ఇది అది, ఈ నేచర్ చూడండి మొత్తం ఇదంతా, ఈ పొలాలు, ఈ చెరువు, ఇదంతా వదిలేసి ఎక్కడికి వెళ్తారా? సిటీ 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 ఏముందిరా సిటీలో? మొత్తం నేచర్ అంతా ఇక్కడే ఉంది, మన భూమి మన చుట్టూ ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే చిన్న, live in your village happily. అర్థం చేసుకోండి రా, ఎందుకు చెప్తున్నాను. ఆ కొండ చూడండి రా, రే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది ఆ నేచర్ని చూస్తే. చిన్న నేను ఇంకొకసారి చూపియమ్మా.
ఇదేనండి మన కూర్మ గ్రామం.
ఎక్కడో చదివానండి, ప్రకృతి ఏమిచ్చిందో దాంతోనే బ్రతకాలి, వికృతి ఇచ్చిన విలాసాలతో బ్రతికితే ఎప్పటికైనా ముప్పు తప్పదు అని.
కొబ్బరి చెట్లు, పిచ్చి మొక్కలు, కంపు మొక్కలు.
ఇవన్నీ ఇలా ఉండాలి. అరే ఎక్కడికో వెళ్ళి ఏదేదో పీకేస్తా ఏదేదో పొడిచేస్తామంటే ఎట్టారా? చూడండి ఎంత బాగుందో అసలు.
ఎవడు పీకుతున్నాడు, ఎవడు పడుతున్నాడు, అవన్నీ చేసే నువ్వే.
అక్కడ ఒక కృష్ణ భక్తుడు ఉంటే, స్వామి ఏమైనా చెప్పండి మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటామని అంటే అతను ఇలా అంటున్నాడు, మనం కార్లు, బైకులని, బంగారమని ఇలా వస్తువుల్లో మనం ఆనందాన్ని వెతుక్కుంటున్నాం. అందుకే మనకి ఆ వస్తువు ఉన్నంతకాలమే హ్యాపీగా ఉంటాం. తర్వాత ఆ ఆనందాన్ని, ఆ మనశ్శాంతిని కోల్పోతాం ఆ వస్తువు పోయాక. అందుకే ఇలా అన్నీ వదిలి దేవుని సేవలో మునిగిపోతే మన మనస్సు, మన ఆలోచనలు మన కంట్రోల్లోనే ఉంటాయని చాలా బాగా మాట్లాడుతున్నాడు. మాకు కావాల్సింది కూడు, గూడు, గుడ్డ, అవన్నీ మేమే చూసుకుంటాం, మేము ఎవరి మీద ఆధారపడమని కూడా ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటారుగా ఈ ఫోన్లు, మళ్ళీ ఈ ఊర్లో ఎలా చూస్తున్నారు.
అంటున్నాడు.
కానీ నాకు చిన్న డౌట్ వచ్చింది, ఈ ఊర్లో ఫోన్లు, అదే మొబైల్ ఫోన్లు అవన్నీ వాడరు అని అన్నారు కదా, కానీ మేము వీడియో షూట్ చేస్తున్నప్పుడు మా ఎదురుగా ఒక కృష్ణుడు భక్తుడు ఫోన్లో మాట్లాడడం మేము చూసాం. కానీ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఎందుకు కాంట్రవర్సీ చేయడం అని.
ఎంత కష్టపడుతున్నాను బురదలో కూడాను. ఏంద్రా వ్యవహారం.
ఇలాంటి ఊర్లో ఉండిపోవాలని.
అడవుల మధ్యలో పొల్యూషన్కి దూరంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నారు. ఇసుక, బెల్లం, సున్నం, మినుములు మిక్సింగ్గా చేసి గానుగులో ఆడించిన గుగ్గిలం మరగబెట్టిన మిశ్రమంతో ఇంటి గోడను కట్టుకున్నారంట. అండ్ ఇక్కడ డిటర్జెంట్కి బదులు కుంకుడుకాయ రసంతో బట్టలు ఉతుక్కుంటారంట. అండ్ ఇక్కడ సనాతన ధర్మం అలాగే వైదిక సంస్కృతి వారి లక్ష్యం అని చెప్తున్నారు. It's thanking time.
So బురదలో నా గురించి చాలా కష్టపడి మా అన్న వీడియోస్ నా గురించి తీశాడు. ఊర్లో సపోర్టివ్గా ఎవరైనా ఉన్నారు అంటే మా అన్న ఒక్కడే. విలేజ్లో చాలా తక్కువ మందిలో సపోర్ట్ చేస్తారు ఇలాంటివి. సో మా అన్న చాలా సపోర్ట్ చేశాడు నాకు. I really thank to my Japan bro. ఇదిగోండి ఇంత బురదలో కూడా నా గురించి చాలా కష్టపడ్డాడు. అలా ఆవిడ తొందరనన్నా సరే చాలా కష్టపడ్డాడు. Thank you, thank you so much.
ఇప్పుడు ఒక హరే రామ హరే కృష్ణ భక్తుడితో మాట్లాడదాం. కొంచెం వర్షం పడుతుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏమనుకోవద్దు. సో ప్లీజ్ చూడండి వీడియోని.
ఆనందంగా జీవించేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు చూడండి, చిన్నప్పటి నుంచి 2 ఏళ్ల వయసు నుంచి ఫోన్ పట్టుకుంటున్నారు పిల్లల్ని. దానికోసం addictions అయిపోయినారు వాళ్ళు.
Reels
అడిక్షన్ అయిపోయింది. దానికోసం పెద్ద పెద్ద హాస్పిటల్, ఫోన్ అడిక్షన్ అదొక డిజీజ్ అయిపోయింది. రాత్రి 12 తినడానికి కూడా వాళ్ళు ఫోన్ ఇవ్వాలన్నమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఫోనే సర్వస్వం వాళ్ళకి, ఫోనే దేవుడు, అన్ని ఫోన్లోనే వాళ్ళకి.
ఇక్కడ మీరు ఫోన్స్ అలాంటివి ఏం లేవు.
ఫోన్స్ అలాగే ఉండదు ఇక్కడ. ఫోన్స్ ఉండడం వల్ల ప్రపంచం అంతా అంటే పిల్లలు అందరు చెడిపోతున్నారు అన్నమాట, చిన్న చిన్న పిల్లలు కూడా. తర్వాత ఇక్కడ కరెంటు లేకపోతే ఏంటంటే మనం సింపుల్గా ఉండొచ్చు. కరెంట్ ఉంటే అన్ని మిక్సీ, గ్రైండర్లు, తర్వాత టీవీలు, వాషింగ్ మెషిన్లు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ తెచ్చుకుంటాం.
టీవీ ఇవి అన్నీ.
కరెంటు పోయిందంటే అన్ని ఫ్రీ. తర్వాత మన కరెంట్ ఉంటే మనకు ఏమంటారు, రాత్రి లేట్ పడుకుంటాం 12.
ఆ కృష్ణ భక్తులు ఏం చెప్తున్నారంటే, మాకు కావాల్సిన పంటని, మాకు కావాల్సిన ఫుడ్ని మేమే పండించుకుంటాం, మేమే మా సొంతంగా మేము చేసుకుంటాం, మేము కట్టుకున్న బట్టలు కూడా సొంతంగా మేమే నేసుకుంటాం అని చెప్తున్నారు. అండ్ అలాగే వాళ్ళ డైలీ రొటీన్ దినచర్య కూడా చెప్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి యోగా ధ్యానం చేస్తారంట. అండ్ అక్కడ అల్పాహారం తీసుకొని తమ తమ పనులకు వెళ్ళిపోతారంట. అండ్ అలాగే మధ్యాహ్నం కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ సాయంత్రం వరకు పనిచేసి సాయంత్రం వేళలో పూజలు భజనలు చేసి రాత్రి భోజనం తినేసి 8:30కి పడుకుంటారంట. ఇదే వీళ్ళ డైలీ లైఫ్ అంట. అండ్ అలాగే ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ప్రత్యేకమైన ఎంతో కష్టమైన వైదిక ఆచారాన్ని పాటిస్తూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేద మంత్రాలు పఠించడం, భగవద్గీతను చిన్నపిల్లలకి బోధించడం, శ్రీకృష్ణుడి గీతలో చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటించడం, ఇలా అన్ని చేస్తారని చెప్తున్నారు అతను. ఈ కూర్మ గ్రామానికి ఇస్కాన్ అనే సంస్థ ద్వారా చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి కాదండి, వివిధ దేశాల నుంచి కూడా వస్తున్నారు. రష్యా నుండి కూడా వచ్చిన ఒక పర్సన్ అయితే ఉన్నారు ఇక్కడ.
లేకుంటే మనం హాయిగా మనం బతుకు మనం సేవ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అది ఉంటే మనకి టైం కూడా తెలియదు, ఎంత టైం గడుపుతున్నాం మనకు తెలియదు. తర్వాత దానివల్ల వచ్చే ప్రమాదాలు ఏమన్నా హాయిగా ఒక స్విచ్ చేస్తే బటన్ వస్తుంది. కానీ ఎన్ని అటామిక్ న్యూక్లియర్ ఇవన్నీ ప్లాంట్స్లో జరుగుతున్నాయి, కొంచెం అటు ఇటు అయితే మొత్తం పేలిపోతుంది, మనకు తెలియదు ఆ కష్టం. ఎంతోమంది దానికి కష్టపడుతున్నారు, చచ్చిపోతున్నారు. మనం జస్ట్ స్విచ్ ఆన్ చేస్తే వస్తుంది అనుకుంటున్నాం, కానీ దానివల్ల ఎంతో మంది జీవులకు హాని కలుగుతుంది. ఆ కర్మ కూడా వస్తుంది అన్నమాట. కరెంట్ వాడుకోవడం మేము
గోవుల్ని పెంచుతారు ఇక్కడ. మీరే వండుకుంటారు.
మేము అనుకుంటాం కర్రీ
మీరు అందరూ బ్రహ్మచారులే ఉంటారా?
లేదు లేదు, ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ.
ఆడవాళ్ళు ఎవరైనా ఫ్యామిలీస్ ఊళ్ళో ఉంటారు?
ఎవరింట్లో వాళ్ళు ఉంటారు.
ఓకే.
మేమేంటంటే వైదిక సిస్టమ్ ఏంటంటే స్త్రీలు అనే వాళ్ళు బయట కనిపించే వాళ్ళు కాదనమాట అప్పట్లో. ఇప్పుడు స్త్రీలు విచ్చ తిరుగుతున్నారు కానీ ఒక్క పురుషునితో ఒక వేరే స్త్రీ మాట్లాడడానికి లేదన్నారు, ఒక భార్య భర్త తప్ప. అది మన పద్ధతి ఉండేది. అప్పుడు స్త్రీలకు గౌరవం, ఇప్పుడు స్త్రీలకు గౌరవం అంటున్నారు కానీ అది గౌరవం కాదు. స్త్రీలను వాళ్ళు లోపల ఉంచి వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు చేసుకోవడం అదే గౌరవం అనమాట. వాళ్ళు స్త్రీలను మేము చూసుకుంటే సొసైటీ అంతా కూడా పర్ఫెక్ట్గా నడుస్తుంది. మేము అంతే అనమాట. వాళ్ళు ఇంట్లో పని చేసుకుంటారు, పిల్లల్ని చూసుకుంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు, దాంతోపాటు భక్తి చేసుకుంటారు, వాళ్ళ భర్తలకు సేవ చేస్తారు, పతివ్రతగా ఉంటారు అంతే. దాని ద్వారా ఆటోమేటిక్గా సొసైటీ అంతా కూడా మారిపోతుంది.
ఇల్లు కాదండి, కాలేజ్ ఎలా ఉంటుంది ఏంటి అని వెళ్ళి చూసా, అంతా చీకటిగా ఉంది.
లోపల
ఓ మీకు చెప్పడం మర్చిపోయే కదా, వీళ్ళకి కరెంట్ ఉండదు. వీళ్ళు ఒక చీకటి ప్రపంచంలో బ్రతుకుతున్నారు. అంటే అప్పట్లో మనం కూడా అంతే కదా.
ఇక్కడ
బుక్స్ అయితే ఉన్నాయి కానీ టీచర్స్ స్టూడెంట్స్ ఎవరు కనిపించట్లేదు. కనిపించిన కొంతమంది స్టూడెంట్స్ అడిగితే మాకు ఫిజిక్స్ కెమిస్ట్రీ అలాంటి లెసన్స్ ఏం చెప్పరు, బేసిక్ తెలుగు ఇంగ్లీష్ అయితే నేర్చుకుంటాం, మా కృష్ణ భగవాన్ సేవలో ఉన్నాం కదా, మాకు మిగతా సబ్జెక్ట్స్ తో పని ఏంటి అని చెప్తున్నారు.
బేసిక్
ఒక్కసారి ఆలోచించండి, మనము మొబైల్ ఫోను, ఇంటర్నెట్ లేకుండా ఒక్క క్షణమైనా ఉండగలమా? ఉండలేం. మనము అలా అలవాటు పడిపోయామండి. సో మనకి ఏంటంటే మనిషికి డబ్బు వ్యామోహం లేకపోతే జీవితం అనేది చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అనమాట. సో నాకు ఆ రోజైతే అనిపించింది, ఎందుకు బయట ఉండి ట్రాఫిక్, పొల్యూషను, డబ్బు ఇవన్నీ ఈ విలేజ్లోకి వచ్చి హ్యాపీగా గడపొచ్చు కదా అని అనిపించింది.
ఉన్నదానితో జీవించడం, ఉన్నతంగా జీవించడం, అదే ఇక్కడ ఉన్న వాళ్ళు పాటించే నియమం. భారతదేశం యొక్క సనాతన ధర్మం ఏ మతానికో ఏ కులానికో చెందినది కాదు. మనిషి యొక్క జీవన సరళిని ప్రతిబింబించేటట్టు చేస్తుంది సనాతన ధర్మం. అబ్బో, అంత పెద్ద పెద్ద మాటలు. ఇప్పుడు మనం ఉన్నది గురుకులం.
ఎందుకులేండి.
ఈ గురుకులంలో పిల్లలు వేద పాఠాలు, జీవిత సత్యాలు, భక్తి, ముక్తి అన్ని నేర్చుకునేది ఇక్కడే. కరెంటు కాదు కదా, ఒక చిన్న టార్చ్ లైట్ కూడా కనబడడం లేదు. అంత చీకటిగా ఉందండి.
లాంతరండి.
ల్యాంతర్తో ఆ చీకటిలో వెలుగును చూస్తారు. జంక్ ఫుడ్, మసాలాలు, వ్యసనాలు, అధిక తిండి, అధిక నిద్ర వీళ్ళకి తెలియదు.
జంట వీళ్ళు
అందుకే వీళ్ళు చాలా ఆరోగ్యంగా బలంగా ఉంటారు. చూస్తేనే మీకు అర్థమైంది అనుకుంటా.
ఈ
గురుకులంలో పిల్లలు చాలా బాగా మాట్లాడుతున్నారు అబ్బా, చాలా యాక్టివ్ గా కూడా ఉన్నారు. వీళ్ళు కట్టుకునే బట్టల నుంచి ఇంకా అన్ని వస్తువులు వీళ్ళు సొంతంగా తయారు చేసుకుంటున్నారు. అండ్ ఈ మిషన్ చూసారా, నేతి మిషన్.
ఈ కూర్మ గ్రామం గురించి చెప్పి చూపిస్తుంటే మీకు కూడా ఇక్కడ నివసించాలని ఉంది కదా. సో నాకు కూడా అలానే అనిపించింది. మీకు ఇక్కడికి రావాలి, ఇక్కడ నివసించాలి అనుకుంటే ఒక నెంబర్ని ప్రొవైడ్ చేస్తా, కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడండి. So that's it for today video. For more videos please subscribe NANI RATNALA. Thank you, have a great day.
Guys, నా వీడియోస్ మీరు చాలా మంది చూస్తున్నారు, కానీ ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. కింద NANI RATNALA అనే పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటది, దాని మీద క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వస్తాయి. Please do comment, like, share.